నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే మా దోస్తు గానోళ్ళదే పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, ఇంట్లో దేవుడు, అట్లనే ఆకిలి దేవుని కూడా చేస్తున్నారు. మొత్తం నాలుగు మేకలు చేస్తున్నారు. ఇక ఫుల్ దావత్ ఉంటది ఇయ్యాల. మీకు కూడా ఈ పండుగలు వెళ్తే ఒక్కసారి కామెంట్ పెట్టుకొని ఈ సంవత్సరం మీరే పండుగ చేస్తారో ఒక్కసారి చెప్పుకోర్రి. ముందుగా అయితే వాళ్ళు పోచమ్మ అట్లనే ఎల్లమ్మ గుడి కాడికి పోయొచ్చేసరికి అయితే మక్క గుడాలు ఒక 20 కిలోలు అయితే మంచిగా తాల్పేసి పక్కకు పెట్టేసిన. అట్లనే ఒక 30 కిలోల బగారన్నం అయితే మన స్టైల్లో అండేసిన. ఊర్లల్లో చిన్న ఫంక్షన్ గానీ పెద్ద ఫంక్షన్ గానీ ఏ చేసినా మస్తు మజా అనిపిస్తది. ఎందుకంటే ఇంటికి వచ్చిన చుట్టాలతోటి అట్లనే మన దోస్తులతో అయితే ఇల్లంతా కలకలలాడుతది, అస్సలు పని చేసినట్టు కూడా అనిపించదు. ముందుగా అయితే మూడు మేకలు పులుసు పెట్టి అండేసరికి అయితే ఇక ఆకిలి దేవుని కూడా ఇంకొక గొర్రె కొత్తుర్రు. ఈ గొర్రెనైతే ఇప్పటిదాకా పని చేసిన వాళ్ళకి అట్లనే ఇంటికి వచ్చిన దోస్తులకైతే గట్టిగా అండమని చెప్పిర్రు. ఇక భోజనాలు కూడా సురైపోయినాయి. గుడాలల్లా పులుసు పోసుకొని తింటే కమ్మగా వస్తుందని చెప్పిర్రు.
ఫస్ట్ క్లాస్ ఉన్నది.
సూపర్ ఉన్నది.
చికెన్ ఏ సూపర్.
మన వీడియో గిట్ల నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయర్రి, షేర్ చేయర్రి, లైక్ చేయర్రి, మర్చిపోకుండా కామెంట్ కూడా గట్టిగా పెట్టుర్రి.